ప్రైజ్ రేట్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు కదా, ఇది ఒలివా చెట్టు. అయితే ఈ చెట్టుకి ఫస్ట్గా గ్రీన్ కలర్లో కాయలు ఉంటాయండి. తర్వాత మొగ్గిన తర్వాత ఇలా బ్లాక్ కలర్లోకి వస్తాయి. ఇలా బ్లాక్గా ఉన్న కాయలైతే ఆలివ్ ఆయిల్కి అయితే యూస్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఆలివ్ ఆయిల్ తీస్తూ ఉంటారు ఈ కాయల నుండి. అయితే ఈ ఒలివ చెట్టు గురించి మన బైబిల్ గ్రంథంలో మొదటగా ఆదికాండము 8వ అధ్యాయము 11వ వచనంలో ప్రస్తావించబడింది కదండి. నోవహు గారి కాలంలో జలప్రలయం వచ్చి ఆగిపోయిన తర్వాత ఆయన ఓడలో నుంచి ఒక పావురాన్ని బయటికి విడిచిపెట్టినప్పుడు ఆ పావురము తుంచబడిన ఒక ఒలివ చెట్టు ఆకునైతే అది పావురం తీసుకొస్తుంది కదా. చూడండి ఈ ఆకులు అనమాట. నిజంగా నాకు ఈ చెట్టుని చూడగానే ఆ వాక్యమే జ్ఞాపకంకి వచ్చిందండి. ఈ చెట్లు ఒకసారి వేసిన తర్వాత వీటి జీవితకాలం ఇంచుమించు ఇప్పటికీ జెరూసలేములో గెత్సెమనే తోటలో 2000 సంవత్సరాల క్రితం చెట్లు కూడా ఉన్నాయండి. ఇలా పచ్చగా ఉన్నాయి కదా. ఈ విధంగా ఈ యొక్క ఇజ్రాయెల్ దేశంలో మనకి చాలా చోట్ల ఇవి ఒలివ చెట్లు అవి కనిపిస్తూనే ఉంటాయండి.